హైదరాబాద్ నగరం నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో చేప ప్రసాదం పంపిణీ తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ప్రభాకర్కు బత్తిని కుటుంబం చేప ప్రసాదం అందజేసింది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల ప్రజలు,
కార్తె అంటే తొలుతగా మనకి గుర్తు వచ్చేది చేపలు.
ఆస్తమాలో బాధపడుతున్న వారు ఇక్కడికి వచ్చారు.
ఈ మృగశిర కార్తెకి భారతదేశంలో విశేషమైన ప్రాధాన్యత ఉంది.
పదమూడు కౌంటర్ల ద్వారా బత్తిని కుటుంబం చేప ప్రసాదం పంపిణీ చేసింది.
ఈ రోజు చేప మందు తినడము, చేపలు తినడము అనేది చాలా మంచిదని చెప్పేసి ప్రజల విశ్వాసము. దాని వలన మార్కెట్ లో చేపల అమ్మకాలు కూడా జోరుగా సాగుతున్నాయి.
ఇక్కడికి వచ్చిన వారి కోసం నలభై రెండు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు.
ఈ రోజు చేపలు ఎందుకు తింటారంటే వేసవి కాలంలో మనకి శరీరం అంతా ఉష్ణోగ్రతలు వేడెక్కుతుంది.
రెండు రోజుల పాటు జరిగే ఈ పంపిణీ ప్రక్రియను ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లోని పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈ రోజు చేపలు తినడం వల్ల కొంచెం ఉపశమనం కలుగుతుందని చెప్పేసి ప్రజల నమ్మకం. మరి హైదరాబాద్ లో మనకి చేప మందు బత్తిని సోదరులు ఇస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ గుండె సమస్యలు, ఆరోగ్య సమస్యలు, హృదయ సమస్యలు ఉన్న వాళ్ళు చేపలు తింటే చాలా మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు చెప్తున్నారు. ఆస్తమా అలాగే ఉబ్బసం ఉన్న వాళ్ళు కూడా ఈ చేపలు తినడం వల్ల చాలా మేలు జరుగుతుంది.
మృగశిర కార్తె ప్రారంభం రోజు. ఈ యొక్క మృగశిర కార్తెను భారతదేశంలోనే ప్రజలు ఒక ప్రత్యేకమైన రోజుగా వాళ్ళు జరుపుకుంటారు. ఎందుకు అంటే వారు వర్షాకాలం సీజన్కి ఇది మొదటి రోజుగా భావిస్తారు. నిన్నటి వరకు మే నెలలో రోహిణి కార్తె ఎండలు రోడ్లు పగిలే విధంగా కొట్టి బాగా ఇబ్బంది పడ్డటువంటి రోజుల నుండి ఈ రోజు నుండి వర్షాకాలం మొదలై సిరితల్లులతో వాళ్లకు తేమ శాతం పెరిగి ఉపశమనం కలిగి ఉండేటువంటి వాతావరణాన్ని కూడా అనుకుంటారు. అలాగే ఈ రోజు ఇంకో ప్రత్యేకమైనది ఏంటంటే ఈరోజు పచ్చి చేపలు తింటే ఒంట్లో ఉన్నటువంటి రకరకాల వ్యాధులకు అదొక ఔషధంగా పనిచేస్తుందని భావించేటువంటి రోజు ఇది.